పుస్తక పఠనంతో మనం అపార జ్ఞానాన్ని పెంపొందించుకునేటటువంటి సందేశంతో మీ ముందుకు సమత ఫౌండేషన్ నిర్వాహకురాలు దుర్గం ప్రమీల నాగేష్ గారు వస్తున్నారు. ఓకే, అందరూ లైవ్లో ఉండండి, మీ యొక్క అభిప్రాయాలని తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఓకే, వస్తుందా? చూడు మరి, లేకపోతే నిలువుగా పెట్టు.
రావట్లేదు. ఎక్కడ పెట్టుకోవాలి? అందరికీ జై భీములు, నమస్తే. పుస్తక పఠనంతో అపార జ్ఞానం. స్వాతంత్రోద్యమ కాలంలో గ్రంథాలోద్యమం కీలక భూమికని పోషించింది. గ్రంథాలయాలు పోటీ పరీక్షార్థులకు ఊతమిస్తాయి. మరి విజ్ఞాన భాండాగారం మన సమతా గ్రంథాలయం. సమతా గ్రంథాలయం గురించి తెలుసుకునే ముందు మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా యొక్క ఈ వీడియోలకు మీరు సపోర్ట్ ఇస్తే మేము మరిన్ని మంచి కార్యక్రమాలు చేయగలుగుతాము. మేము కరోనా టైం నుంచి కూడా నా భర్త దుర్గం నగేష్ ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశాడు. ప్రతిరోజు కరోనా సమయంలో లాక్డౌన్ ఉంటే ప్రతిరోజు ఉదయమే 4 గంటలకు లేచి కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయల నిత్యావసర సరుకులన్నింటినీ కొనుగోలు చేసి తన టీం తోటి ఒక్కొక్కరికి ఎంత ఇవ్వాలని పార్సిల్స్ కట్టేసి సరిపోయే వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళి లాక్డౌన్ టైంలో కూడా ఇచ్చి రావడం జరిగింది. అలా అప్పటికే కాదు, అంతకంటే ముందు నుంచి కూడా వారు ఈ సేవా కార్యక్రమాలలో నిమగ్నమై ఉన్నారు. అయితే క్రమేపీ తర్వాత తర్వాత ఏమైంది అంటే మెల్లమెల్లగా మా యొక్క సేవలను విస్తరించడం అనేది జరిగింది. మరి విజ్ఞాన భాండాగారం మన సమతా గ్రంథాలయం అని చెప్పాను. మన సమతా గ్రంథాలయంలో చాలా పుస్తకాలు ఉన్నాయి, డైలీ దినపత్రికలు వస్తున్నాయి. తర్వాత పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థుల కోసం గ్రూప్ 1, గ్రూప్ 2 సంబంధిత పుస్తకాలు తెలుగు వర్షన్ ప్రస్తుతం ఉన్నాయి. ఇంగ్లీష్ వర్షన్ కూడా రేపో ఎల్లుండో తీసుకురావడం జరుగుతుంది. దాతలు ముందుకు వస్తున్నారు. వాళ్ళు ఈ పుస్తక జ్ఞానంలో తాము కూడా ఒక పాత్ర పోషించాలన్న ఉద్దేశంతో వారు కూడా ఒక చేయి వేసి సమత గ్రంథాలయాన్ని ముందుకు నడిపించాలని ప్రోత్సహిస్తున్నారు. సో మీరు కూడా మీ యొక్క సహాయాన్ని సమతా గ్రంథాలయం ద్వారా పిల్లలకు, అంటే పేద విద్యార్థులకి, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు అందరికీ కూడా చైతన్యం ఇచ్చే ఉద్దేశంతో మీరు తమ వంతు సహాయం అందించగలరని కోరుతున్నాము. మరి విజ్ఞాన భాండాగారాలుగా నేటికి గ్రంథాలయాలు ప్రజల మన్ననలను పొందుతున్నాయి. అయితే పౌర గ్రంథాలయాలు ప్రస్తుతం కొన్ని సమస్యలను ఎదుర్కోవడం జరుగుతుంది. నేటి ఆధునికీకరణలో కమ్యూనికేషన్ రంగంలో సెల్ ఫోన్ విస్తరణ ఎక్కువగా జరగడం వల్ల ఎక్కువ మంది గ్రంథాలయాలకు రావడం లేదు. ఎందుకు అంటే ప్రతిదీ మాకు సెల్ ఫోన్లో దొరుకుతుంది కదా అన్న ఒక ఇది అయిపోయింది. దొరుకుతుంది, కానీ సెల్ ఫోన్లో దొరికే సమాచారంతో పాటు మనకు అనారోగ్య సమస్యలు కూడా మన దరి చేరుతాయి. అది ఒకటి దృష్టిలో ఉంచుకొని గ్రంథాలయాలను ఆదరించాలి. ప్రతి ఒక్కరూ గ్రంథాలయాలకి రావాలి, అప్పుడే గ్రంథాలయాలు అభివృద్ధి చెందుతాయి. సో ఈ గ్రంథాలయ వ్యవస్థ అనేది చాలా పటిష్టమైనది. గ్రంథాలయ వ్యవస్థకు పూర్వ వైభవం రావాలంటే ప్రతి ఒక్కరం మనం కృషి చేయాలి. అప్పుడే పూర్వ వైభవం వస్తుంది. స్వాతంత్రోద్యమ సమయంలో కూడా ప్రతి ఒక్కరూ ఉత్తేజం నింపడానికి, చైతన్యం కోసం గ్రంథాలయాల ద్వారా వాళ్ళు జ్ఞానాన్ని పొందడం అనేది జరిగింది. స్వదేశీ ఉద్యమం, స్వాతంత్రోద్యమం, సహకారోద్యమం, వయోజన విద్య తదితర ప్రచారోద్యమాలకు గ్రంథాలయాలు పునాదులు వేశాయి. మరి గ్రంథాలయాల అభివృద్ధి కోసం చాలామంది కృషి చేశారు. అందులో ముఖ్యమైన వారు గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు, ఆల్వారు స్వామి, సురవరం ప్రతాపరెడ్డి గారు, అయ్యంకి వెంకటరమణయ్య గారు, తర్వాత అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు, సురవరం ప్రతాపరెడ్డి, ఇలా చాలామంది కూడా వారు గ్రంథాలయం కోసం ఎంతో కృషి చేశారు. తర్వాత మరి ఈ పోటీ పరీక్షలకు ఊతమిస్తాయని చెప్పాం కదా. ఈరోజైతే ఒక విద్యార్థి మన గ్రంథాలయానికి రావడం జరిగింది. తను పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నానని చెప్పి గ్రంథాలయాన్ని చూస్తానని వచ్చి చూసింది. చాలా సంతోషం అనిపించింది. నాకు ఇక్కడి నుంచి కదలాలని అనిపించట్లేదు, చాలా పుస్తకాలు ఉన్నాయి, ఎంతో బాగుంది అని చెప్పి సంతోషాన్ని వ్యక్తం చేసింది. తను పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న తరుణంలో మన వద్ద ఉన్న గ్రూప్ 1, గ్రూప్ 2 మెటీరియల్ని తీసుకొని తను సుమారు 4 గంటల వరకు చాలా చక్కగా చదువుకొని సంతృప్తిగా వెళ్ళడం జరిగింది. ప్రతిరోజు నేను ఇక్కడికే వచ్చి చదువుకుంటానని చెప్పడం జరిగింది.
సమీపంలో ఎటువంటి గ్రంథాలయం లేదు. మీరు మంచి పని చేశారని మమ్మల్ని మెచ్చుకోవడం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. కాబట్టి దగ్గరలో ఉన్న అందరూ కూడా దూరమైనా సరే రండి, పర్వాలేదు. మీ యొక్క సమయాన్ని గ్రంథాలయానికి వెచ్చించండి, జ్ఞానాన్ని పొందండి. మరి విజ్ఞానం వికాసాలను పెంచడంలో గ్రంథాలయాలు కీలక పాత్ర పోషిస్తాయి. చదువుకున్న ప్రతి వ్యక్తి ప్రతిరోజు గ్రంథాలయానికి వచ్చి తమ యొక్క జ్ఞానాన్ని మరింత వృద్ధి చేసుకోవాలి. అప్పుడే మనకు మన యొక్క నాలెడ్జ్ ఇంప్రూవ్ అయ్యి ఈ సమాజంలో మనం మన వంతు పాత్రను మనం చక్కగా నిర్వర్తించుకోగలుగుతాం. లేదు అంటే మనం వచ్చిన జ్ఞానంతో అక్కడే ఎప్పుడూ కూడా ఆగిపోకూడదు. ప్రతి వ్యక్తి నిత్య విద్యార్థి కాబట్టి కొత్తది తెలుసుకోవాలనే ఆశ మనకు ఉండాలి. అవి ఎక్కడ దొరుకుతాయి? కొత్తవి గ్రంథాలలో దొరుకుతాయి. పాత విషయాలు అయినప్పటికీ చారిత్రక గ్రంథాలు, ఆర్థిక అంశాలు, పౌర సంబంధిత విషయాలు ఇత్యాది విషయాలన్నీ కూడా మన గ్రంథాలయంలో ఉన్న పుస్తకాలలో లభిస్తాయి. ఇంగ్లీష్ వర్షన్, హిందీ వర్షన్, పిల్లలకైతే ఇంగ్లీష్లో కూడా కథాంశాలు ఉన్నాయి. చక్కగా లిటిల్ కృష్ణ అని చెప్పేసి, రామాయణ, పిక్టోరియల్ రామాయణ, కృష్ణ, ఇలా చాలా చాలా గ్రంథాలు ఉన్నాయి. అంతేకాదు మన వద్ద జ్ఞానానికి సంబంధించిన ఏంటి అవి మెడిటేషన్కి సంబంధించిన గ్రంథాలు కూడా మన వద్ద చాలా ఉన్నాయి, అవి ఉన్నాయి. తర్వాత మనలో స్ఫూర్తిని పెంచే విధంగా కార్ల్ మార్క్స్, తర్వాత అబ్రహాం లింకన్, తర్వాత మనకు ఇంకా పెరియార్ రామస్వామి, ఇలాంటి పుస్తకాలు కూడా ఉన్నాయి. ఇంకా మీరు రాజ్యాంగం మీద పట్టు సాధించాలనుకుంటే రాజ్యాంగం కూడా మన వద్ద ఉంది. ఆర్టికల్స్, అధికరణలు ఇవన్నీ కూడా మీరు చదివి జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు. తర్వాత మరి చారిత్రక అంశాలు, వర్తమాన అంశాలు, భవిష్యత్తుకు సంబంధించిన అన్ని అంశాలు మన వద్ద పుస్తకాలలో లభ్యమవుతాయి. తర్వాత మరి పెద్దపల్లి జిల్లాలోని రామగుండం 3వ డివిజన్ అయిన అన్నపూర్ణ కాలనీలో మా ఇంటి వద్ద ఈ సమతా గ్రంథాలయాన్ని స్థాపించడం జరిగింది. ఇది ముఖ్యంగా చిన్నారుల పర్పస్ మేము స్టార్ట్ చేద్దామని అనుకున్నాము. కానీ చిన్నారులతో పాటు యువకులకు కూడా, అలాగే ఉద్యోగార్థులకు, విద్యార్థులకు, యువకులకు, తర్వాత సీనియర్ సిటిజన్స్కి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా గ్రంథాలయాన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఇందులో పత్రికలు, డైలీ న్యూస్ పేపర్స్ కూడా వస్తాయి. అందరూ ఉదయం సాయంత్రం వేళల్లో వచ్చి వినియోగించుకోవచ్చు. ఇప్పుడు ఉదయం సాయంత్రం అనే కాకుండా ఉదయం 8 గంటలు 7 గంటల నుంచి మొదలుకొని సాయంత్రం 7, 7:30, 8 వరకైనా సరే మీరు వచ్చి మీ యొక్క సమయాన్ని ఇక్కడ సద్వినియోగం చేసుకోవచ్చు. మరి చారిత్రక, భౌగోళిక, రాజకీయ, సామాజిక అంశాలతో, సాహిత్య కళారంగాలకు సంబంధించిన వివరాలతో కూడిన పుస్తకాలు కూడా మన వద్ద ఉన్నాయి. తర్వాత మరి వీళ్ళ ప్రముఖుల జీవిత చరిత్రలు, పెరియార్ రామస్వామి, అంబేద్కర్ గారు ఏ విధంగా తన దినచర్యను పాటించేవారు, తను ఏం చేసేవారు, ఎలాంటి రచనలు చేశారు అని వారి గురించి రాసిన రచయితలు రాసిన పుస్తకాలు కూడా మన వద్ద ఉన్నాయి. అంతేకాకుండా మన వద్ద రిటైర్డ్ హెడ్ మాస్టర్ దుర్గం మల్లయ్య గారి ఫౌండేషన్ నుంచి వచ్చిన దుర్గం సూరయ్య గారు, రిటైర్డ్ హెచ్ఎం దుర్గం సూరయ్య గారు వారి తండ్రి జ్ఞాపకార్థం నడుపుతున్న ఫౌండేషన్ తరపు నుంచి కూడా మనకు కొన్ని పుస్తకాలు వచ్చాయి. అవన్నీ కూడా విద్యార్థులకు హ్యాండ్ బుక్గా పనిచేస్తాయి. జనరల్ హ్యాండ్ బుక్స్ అని చెప్పేసి దగ్గరలో ఉన్న సమ్మక్క సారక్క చరిత్ర, తర్వాత రుద్రమాదేవి, ఇలాంటి ఇత్యాది విషయాలు, grammar book, English grammar book కూడా ఇలా తీసుకురావడం అనేది జరిగిందన్నమాట. వారు మన చూడండి, ఇది ఇంగ్లీష్ గ్రామర్ బుక్ను కూడా మనకు డొనేట్ చేయడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా విద్యార్థులకు చాలా విలువైన సమాచారాన్ని అందిస్తాయి. మీనింగ్స్ వెతుక్కోవచ్చు చక్కగా. మీనింగ్స్ వెతుక్కుంటే మన యొక్క భాష అనేది సంపూర్ణం అవుతుంది, చక్కగా మాట్లాడుకోగలుగుతాము, తెలియని విషయాలను కూడా తెలుసుకోవచ్చు. మరి విలువైన పుస్తకాలు కొనుగోలు చేసే ఆర్థిక స్థితి లేని విద్యార్థులకు గ్రంథాలయాలు ఎంతో ఉపయోగపడతాయి. వారు వారి యొక్క సమయం వెచ్చిస్తే చాలు, గ్రంథాలయం మీకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన దగ్గర డబ్బు ఉన్నా సరే ఆ పుస్తకం ఒక్కొక్కసారి దొరకకపోవచ్చు. అదే మనం గ్రంథాలయానికి వెళ్తే అన్ని రకాల పుస్తకాలు దొరుకుతాయి. మరి ఎప్పటిదో జరిగిన సమాచారాన్ని కూడా మనం గ్రంథాలయం ద్వారా మనం సేకరించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఎప్పుడో జరిగిన ఆ తారీఖు నాడు సంబంధించిన అంశం తెలుసుకోవాలంటే ఆ రోజు పేపర్ కావాలి మనకు. మరి మన ఇళ్ళల్లో అన్నన్ని రోజులు పేపర్ని మనం స్టాక్ ఉంచుకోలేము. అదే గ్రంథాలయానికి వెళ్తే 5-6 ఏళ్ళ కిందటిది, 10 ఏళ్ళ కిందటి పేపర్లు కూడా అక్కడ భద్రపరిచి ఉంచుతారు. కాబట్టి అట్లా కూడా మనం జ్ఞానాన్ని పొందవచ్చు అన్నమాట. సో ఈ సమతా గ్రంథాలయాన్ని మీరందరూ కూడా సద్వినియోగపరచుకొని జ్ఞానాన్ని పెంపొందించుకుంటారనేసి కోరుకుంటున్నాము. మరి మీరందరూ కూడా ప్రతినిత్యం గ్రంథాలయానికి రావాలని కోరుకుంటున్నాం. ఎంతో కొంత చిన్న సమయంతో మొదలు పెట్టండి, పెద్ద సమయం వరకు కూడా మీ యొక్క సమయాన్ని వెచ్చించి చక్కటి జ్ఞానాన్ని అందిపుచ్చుకొని, మౌని జ్ఞాని అయిన వాడే మౌనంగా ఉంటాడు, అనవసర వాదాలకు దిగడు. సో జ్ఞానాన్ని పెంపొందించుకోండి, అనవసర వాదాలకు పోకుండా చక్కగా మీ యొక్క జ్ఞానాన్ని అందరికీ పంచండి. మనకు విజ్ఞానం ఉంటేనే అందరికీ పంచగలుగుతాం. మనకు అన్నీ తెలుసు అని అనుకోవడం అది బాగుండదు. ఎందుకంటే మనకు తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత. సో మనమందరము కూడా చక్కగా ఇంకా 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 కొన్ని విషయాలు తెలుసుకోవడానికి మనం ప్రయత్నించాలి. అప్పుడే మనం అన్ని విషయాలు మనకు అవగతం అవుతాయి. సో
ఛానల్ గురించి.
మేము ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో సమత TV అనే ఛానల్ని కూడా ప్రారంభించాము.
దుర్గం TV.
సమత ఫౌండేషన్ ద్వారా అన్ని సేవలు అందిస్తున్నాము. అంటే నిరుపేద విద్యార్థులకు అవసరమైన విద్య, ఉపాధి, వైద్యానికి సంబంధించిన విషయాలలో సహాయం చేస్తూ వస్తున్నాము. సమత TV,
దుర్గం TV.
సమత టీవీతో పాటు దుర్గం TV రెండింటినీ మేము ప్రారంభించాము. వాటి ద్వారా చేసిన విషయాలను అంటే అందరిలోకి వెళ్ళినప్పుడే వాళ్ళందరూ కూడా తెలుసుకోగలుగుతారు. వారికి అవసరమైన సహాయం కూడా కోరగలిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాటి ద్వారా విస్తరిస్తున్నాము. సో మీరంతా కూడా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి మా ఛానల్కి. మీ దుర్గం TV, సమతా టీవీకి కనుక మీరు మీ సపోర్ట్ ఉంటే ఎన్నో కార్యక్రమాలు, మరిన్ని మంచి మంచి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంటుంది. సో మీరంతా కూడా సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాము. కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క కామెంట్స్ రాయండి. మీ కామెంట్స్, మంచి మంచి కామెంట్స్ మాకు మరింత బలాన్ని సమకూర్చి పెడతాయి. ఇంకా ఇంకా కార్యక్రమాలు చేసే అవకాశం కూడా మనకు ఉంటుంది. సో మీరందరూ మంచిగా కామెంట్ చేస్తారని, మన ఛానల్ని మరింత ముందుకు తీసుకువెళ్ళే దిశగా మీరు తోడ్పాటును అందిస్తారని అనుకుంటున్నాము. ప్రతిరోజు ఎంకరేజ్ చేయండి ప్రతి పిల్లల్ని, పెద్దలు మీరు రండి, మీతో పాటు మీ పిల్లల్ని తీసుకొని రండి. అప్పుడు ఖచ్చితంగా పిల్లలు చదువుతారు, గ్రంథాలయాల గురించి తెలుసుకుంటారు. పెద్దవాళ్ళు అడుగు వేయకుండా ఏది పిల్లలు చెయ్యరు. మనం సెల్ ఫోన్ అదే పనిగా చూస్తే వాళ్ళు మెల్లమెల్లగా వచ్చి తొంగి తొంగి చూస్తే ఎలా సెల్ ఫోన్కి అలవాటు పడిపోతున్నారో, మీ వెంట తీసుకొని వస్తే కూర్చొని కూర్చొని తర్వాత వాళ్ళు కూడా ఏదో ఒక పుస్తకం తీసుకొని చదవడం మొదలు పెడతారు. అది మంచికే కదా, మీ పిల్లాడికి జ్ఞానమే వస్తుంది కదా, మంచి పనే కదా. సో మీ ద్వారా మీ పిల్లలకు విజ్ఞానాన్ని అందించాలని కోరుకుంటున్నాను. చాలా సంతోషం. ఇప్పటి వరకు ఓపికగా విన్న మీ అందరికీ జై భీములు. అందరూ కూడా మేధావులు కావాలని ఆశిద్దాం, మేధావులు అయ్యే ప్రయత్నం చేద్దాం, చేపిద్దాం.
ఒక 10 నిమిషాలు, ఇంకో 10 మినిట్స్,
ఇంకా
హాఫ్ అన్ అవర్ అవుతుంది.
చేద్దాం. మరి మరిన్ని పుస్తకాలను నేను పరిచయం చేయాలనుకున్న డిక్షనరీస్ ఉన్నాయి. ఇంకా మన జ్యోతిబా పూలే గారు, జ్యోతిబా పూలే గారి గురించి చాలామందికి తెలియదు అనుకుంటా. ఈ మధ్యన వారి గురించి సినిమా కూడా వచ్చింది, జ్యోతి పూలే. ఈ పూలే చిత్రం కూడా చాలామంది గ్రంథాలను చదవట్లేదు కాబట్టి కనీసం సినిమా రూపంలో అయినా సమాజంలోకి తీసుకురావాలని దర్శక నిర్మాతలు చేసిన ఈ మంచి కార్యక్రమం అభినందించదగినది. మీరు ఈ మధ్యన ఇంకొక సినిమా కూడా వచ్చింది, అనగనగా అని ఒక సినిమా వచ్చింది. ఒక విద్యార్థి పాఠశాలకు వెళ్ళడానికి నేను వెళ్ళనంటే వెళ్ళనంటాడు. ఎందుకు? అక్కడ తనకు జరిగిన అవమానాల గురించి సైకియాట్రిస్ట్కి చెప్పుకొని బాధపడడం జరుగుతుంది. మరి ఒక పాఠశాలకు తీసుకెళ్తాడు. అది ఒక ఎలా ఉంటుంది, ఒక ప్రకృతి పాఠశాల టైప్. అక్కడికి వెళ్తే అక్కడ ఉపాధ్యాయుడు విద్యార్థులకు చాలా చక్కగా వివరిస్తాడు. ఒక్క సన్నివేశం, ఆ ఉపాధ్యాయుడు ఆ అబ్బాయి అన్నీ కూడా గమనించుకుంటూ లోపలికి వస్తాడు. అన్నీ చూస్తాడు, అన్నీ చూసుకుంటూ వచ్చి అవన్నీ పరిసరాలను గమనిస్తాడు. అంటే ప్రకృతిలో మమేకమైతూ ఉపాధ్యాయులు బోధన చేస్తూ ఉంటారు. ప్రకృతిలోకి దగ్గరగా తీసుకువెళ్ళడం. ఒక సూర్యగ్రహణం, చంద్రగ్రహణం గురించి చాలా చక్కగా చెప్తాడు. భూమి అనేది సూర్యుని చుట్టూ తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది అని చెప్పడానికి బదులు ఒక అందమైన అమ్మాయి భూమి, ఆ భూమికి సూర్యుడు అంటే చాలా ఇష్టం, అందుకే సూర్యుని చుట్టూ రౌండ్లు వేస్తూ ఉంటుందని చెప్తాడు. ఇలా ఇలా రౌండ్లు వేస్తుందని చెప్తాడు. అప్పుడు పిల్లలందరూ కూడా ఆసక్తికరంగా ఉంటారు. అంటే మనం చెప్పే విషయం ఒక కథా రూపంలో కళ్ళకు కట్టినట్లు చెప్తే కనుక విద్యార్థులకు చక్కగా ఆకట్టుకుంటాయి. అలా చెప్తాడు. చెప్పడంతో ఈ విద్యార్థి ఇక్కడికి వచ్చిన ఎవరైతే మెంటల్గా స్ట్రగుల్ అవుతున్నాడో ఆ విద్యార్థి అవన్నీ గమనిస్తాడు. ఇలా తిరుగుతూ తిరుగుతూ అది న్యూక్లియస్ సిస్టమ్ ఇట్లా అని చెప్పేసరికి ఏమవుతుందంటే ఆ అబ్బాయి బాగా గమనించేసి తర్వాత భూమి మధ్యలోకి చంద్రుడు వస్తాడు. చంద్రుడు అనుకుంటాడు కదా, భూమికి నేను రోజు తిరిగినా కూడా భూమి నన్ను పట్టించుకోకుండా సూర్యుని చుట్టూ తిరుగుతుంది ఏంటని బాధపడుతూ సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు వచ్చి అడ్డం నిలబడ్డంతో సూర్యుడికి కోపం వచ్చి చంద్రుడిని ఏదైనా చేయాలి, చంపేయాలనేసి దగ్గరగా వస్తుంటే మళ్ళీ భూమి సర్రని తిరుక్కుంటూ వచ్చి వాళ్ళిద్దరి మధ్యలో నిలుస్తుంది అని చెప్పి చెప్తాడు. చెప్తే అప్పుడు ఈ సిస్టమ్ని ఏమంటారు అనగానే వెంటనే ఆ విద్యార్థి టక్కున ఆన్సర్ ఇస్తాడు. అంటే చూడండి, ఉపాధ్యాయులు పిల్లలని మరింత భయపెట్టకూడదు. మరింత భయపెట్టి నువ్వు చెప్తలేవు కాబట్టి నీకు మార్కుల్లో తక్కువ, నీకు పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చాయి కాబట్టి నేను మీరు పిల్లలు మిగతా పిల్లలు ఎవరు కూడా ఈ అబ్బాయితో మాట్లాడకండి అని ఇలాంటి శిక్షలు వేయడం వల్ల ఏమైతాయి అంటే పిల్లల మనోభావాలు దెబ్బతింటాయి. తద్వారా వాళ్ళు పాఠశాలకు రావడానికి ఆసక్తి చూపరు. ఎందుకంటే 10 మందిలో వాళ్ళు చులకనైపోతారు. సో అలాంటి శిక్షలు ఎప్పుడూ కూడా టీచర్స్ వేయకూడదు. అలా వేయడం వల్ల విద్యార్థులు, ఆ అబ్బాయి నాకు చనిపోవాలనిపిస్తుంది అని చెప్తాడు. అంటే చూడండి అతని యొక్క మానసిక స్థాయి ఎంత ఘోరంగా తయారైందో. సో అలా అందుకనేసి పిల్లలను ప్రేమగా చూడాలి. విద్యార్థులని ప్రేమగా అంటే ప్రేమగా చూస్తే చెడిపోతారు, చదవరు అని అనుకుంటాం. కానీ మనము స్టడీ చేయాలి. ప్రతి విద్యార్థిని మనం స్టడీ చేయడం వల్ల ఆ విద్యార్థి దారిలోకి వస్తాడు, తప్పకుండా దారిలోకి వస్తాడు. మొండి విద్యార్థి సైతం మనం దారిలో పెట్టవచ్చు. ఎలా అంటే తన రూట్లోకి మనం వెళ్ళాలి. వాడు చెడు అలవాట్లున్నా సరే మనము ప్రేమగా మాట్లాడి మెల్లమెల్లగా వారి యొక్క వ్యక్తిగత వివరాలు తెలుసుకొని కేస్ స్టడీ కనుక చేసినట్లయితే ఖచ్చితంగా ఆ విద్యార్థి మారుతాడు. అలా మారాలి అంటే ఆ అబ్బాయిని గ్రంథాలయానికి తీసుకురావచ్చు, రకరకాల పుస్తకాలు చూపించవచ్చు. చూడు నాన్న, వీళ్ళంతా కూడా గొప్ప గొప్ప మేధావులు, చక్కటి పుస్తకాలు రాశారు. ఈ బుక్ చదువు నాన్న, ఈ బుక్ చదవడం వల్ల నీకు చాలా విషయాలు తెలుస్తాయని చెప్పి చిన్న చిన్న పుస్తకాల ద్వారా చిన్న చిన్న వాక్యాలతో కూడిన వాటిని ఏవైతే ప్రేరణగా ఉంటాయో వాటి ద్వారా ఆ అబ్బాయిని మోటివేట్ చేయవచ్చు మనం. అలా చక్కటి సినిమా అనగనగా. అలాంటి సినిమాలు చూపించండి మీ పిల్లలకు, పర్వాలేదు, బాగుంటాయి. అంటే ఎలా నొప్పించవచ్చు. తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా చూడవలసిన సినిమా అనగనగా, అంత బాగుంటుంది. అలాగే పూలే సినిమా సమాజంలో మనము చరిత్రలో జరిగిన విషయాలను కళ్ళకు కట్టినట్లు తీస్తారు. ఇవన్నీ కూడా చరిత్ర వృత్తాంతానికి సంబంధించినవి. గ్రంథాలలో ఉన్న విషయాలనే తీస్తారు. సామాజికవేత్తలు, సామాజిక సమాజంలో మార్పు తీసుకురావడానికి కృషి చేసిన వీరందరూ కూడా గొప్ప గొప్ప వారి జీవితాలన్నీ కూడా గ్రంథ రూపంలో మనకు లభిస్తాయి. కాబట్టి ఆ గ్రంథాలను చదివి చక్కగా వాళ్ళు అధ్యయనం చేశాకే సినిమాగా రూపొందిస్తారు. చూసారా, ఎవరైతే గ్రంథాలను చదవట్లేదో, గొప్ప గొప్ప వారి జీవితాలను స్టడీ చేయట్లేదో వారిని సినిమా ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నారు. ఒకవేళ ఆ సినిమాలో ఉన్నది వాస్తవమో కల్పితమో మీకు తెలియాలి అంటే మీరు గ్రంథం చదవాలి. వారి యొక్క జీవిత చరిత్రలను కనుక మీరు అధ్యయనం చేసినట్లయితే తప్పకుండా వాస్తవాలకు కల్పితాలకు ఉన్న భేదాన్ని మీరు గ్రహించగలుగుతారు. ఇలా గ్రహిస్తే మాకేమొస్తుందని మీరు అనుకోవచ్చు. మీ మెదడుకు పదును. మనం మనుషులం, చక్కగా మనం యొక్క మేధస్సుని అభివృద్ధి చేసుకోవాలి. అప్పుడే మనం చక్కగా జీవించగలుగుతాం. ఒట్టిగా టైంపాస్ చేసేయొద్దు, రోజునలా గడిపేయకండి. ఉదయం లేచిన దగ్గర నుంచి 24 గంటల సమయంలో మనం ఏం చేశాము, ఏం చేస్తున్నాము అన్నది మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన విషయం. ఒక కవి చెప్పారు, కాలం పోతే తిరిగి రాదు అని చెప్పారు. సో అందుకనేసి ఆ కాలాన్ని పోగొట్టకండి. విలువైన కాలాన్ని, ఆ సమయాన్ని మనం వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవాలి.
అంతే కదా! సమయం మీతో నడవదు, మీకోసం సమయం ఆగదు. దాని పని అది చేసుకుంటూనే వెళ్తుంది. మరి మనం ఏం చేయాలి? ఆ సమయాన్ని ఉపయోగించుకోవాలి. కొంతమంది నిద్ర కోసం చాలా సమయాన్ని ఉపయోగిస్తారు. 24 గంటల్లో 10-12 గంటలు నిద్రపోతారు. 10-12 గంటల నిద్ర అనేది అవసరం లేదు. జస్ట్ మనము ఆరోగ్యంగా ఉండాలి అంటే 7 నుంచి 8 గంటల మధ్య నిద్ర సరిపోతుంది. మరి ఇలాంటి విషయాలన్నీ మనకు ఎవరు చెప్తారు? గ్రంథాలు, పుస్తకాలలో ఉన్నది జ్ఞానం. పుస్తకాలు చదవండి. అందుకే ఈ జ్ఞానాన్ని మీరు పెంపొందించుకోండి. అంతవరకే నిద్రపోవాలి. అతి నిద్ర రోగకారకం. అతిగా నిద్రపోకూడదు. మితంగా భుజించాలి, మితంగా నిద్రపోవాలి. ఏది పడితే అది, ఏది దొరికితే అది, బయట దొరికే ఆహారాలను కూడా తినవద్దు. కావాలంటే మీరు బుక్స్ వెతకండి, సైన్స్కి సంబంధించిన బుక్స్ అన్ని వెతకండి. అతిగా తినడం వల్ల ఏమవుతుంది? అతిగా మాట్లాడడం వల్ల కూడా నష్టమే, మీ అందరికీ తెలుసు అనుకుంటా. అందుకే గొప్ప గొప్ప మేధావులంతా కూడా ఎక్కువగా మాట్లాడరు. వాళ్ళు అవసరానికి మించి అస్సలు మాట్లాడరు. ఎంత అవసరమో అంతవరకే వారి యొక్క జ్ఞానాన్ని మనకి ఇస్తారు. ఎవరితో పడితే వాళ్ళతో వాదులాటకి దిగరు, వాళ్ళు మౌనంగా ఉంటారు. అంటే మౌనం అనేది జ్ఞానుల యొక్క ముఖ్య లక్షణం. ఇవన్నీ మనకు గ్రంథాలయాలలోని గ్రంథాల ద్వారా మనకు తెలుస్తాయి. అందుకే ప్రతి ఒక్కరం మనం గ్రంథాలయానికి వెళ్ళాలి. మన చుట్టుపక్కల ఈ మధ్యన రాష్ట్ర ప్రభుత్వం కానీ స్థాపించిన గ్రంథాలయాలు చాలా తక్కువ. వాటి అభివృద్ధికి కూడా ఏమాత్రం చర్యలు తీసుకోవట్లేదనే చెప్పాలి. కొన్ని కొన్ని చోట్ల చూసినట్లయితే గత 30 ఏళ్ల కిందట ఎలా ఉందో ఆ గ్రంథాలయం, ప్రస్తుతం కూడా దాని పరిస్థితి అలాగే ఉంది. దీన స్థితిలో ఉంది. బిల్డింగ్ కూలిపోవడానికి వచ్చింది. మరి అలాంటి కూలిపోయే బిల్డింగ్లో ఉన్న పుస్తకాలు చెదలు పట్టకుండా ఉంటాయా? మరి ఎందుకు ప్రభుత్వాలు చర్యలు తీసుకోవట్లేదు? ఆలోచించవలసిన విషయమే. ఏం చేద్దాం మరి? జ్ఞానం అందరికీ లభించాలి. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటే బాగుంటుందని అనిపిస్తుంది. సో గ్రంథాలయాలు మనకు జ్ఞాన నిలయాలు కాబట్టి ప్రతి ఒక్కరం గ్రంథాలయానికి వద్దాం, చదువుకుందాం. ఇంతవరకు ఓపికగా విన్న మీ అందరికీ జై భీములు. మీ దుర్గం ప్రమీల నగేష్, సమత గ్రంథాలయం chairman, Samata foundation. Thank you, thank you very much.